Welcome to 7 News Telugu.
కృష్ణా జిల్లాకి వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన బుల్లెట్ ధర్మారావు, రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడు. అమెరికాలో కాలిఫోర్నియాలో కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహనరంగా 78వ జయంతిని ఆప్త కమిటీ సభ్యుల వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి అక్కడ 300 కాపుల సమావేశంలో కూడా పాల్గొని వారికి మద్దతు తెలిపి స్వదేశానికి తిరిగి వచ్చిన శ్రీ వంగవీటి మోహనరంగా అనుచరుడు, రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు అండ్ జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు రంగా అభిమానులు, అన్ని కులాలకు చెందిన కమిటీ సభ్యులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ, బడుగు బలహీన వర్గాల వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాధారంగా మిత్రమండలి రాష్ట్ర కమిటీ, కృష్ణా జిల్లా మహిళా కమిటీ, రంగా విగ్రహ కమిటీ సభ్యులు, రంగా అభిమానులు కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి మచిలీపట్నంలో ఘన స్వాగతం తెలుపుతూ ముందుగా రేవతి సెంటర్లో రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీగా కళ్యాణ మండపం వద్ద చేరుకున్నారు. సువర్ణ కళ్యాణ మండపం నందు ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ అధ్యక్షతన ముందుగా శ్రీ రంగా గారికి, శ్రీ కృష్ణదేవరాయలు గారి చిత్రపటాలకు నివాళులర్పించి అనంతరం సభను ప్రారంభించడం జరిగింది. సభలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలని అందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాదివాడ రాము, పంతం గజేంద్ర, కారెడ్ల సుశీల, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, బడుగు ఉమాదేవి, వన్నంరెడ్డి శ్రీనివాసరావు, బత్తుల రమేష్ బాబు, సయ్యద్ సిరాజుద్దీన్, పివి ఫణికుమార్, ఆలపాటి రమేష్, నిడదవోలు శ్రీనివాసరావు, విన్నకోటి సుబ్బారావు, మోగంటి బాలాజీ, మట్టాదత్తుడు, తలారి నాగమల్లేశ్వరరావు, వేముల కుమారి, విన్నకోట సంధ్య, మల్లికా, గుడిసేవ విజయకుమార్ తదితరులు పాల్గొని జయప్రదం కావించారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ తనకు సన్మానాలు, పదవులు ముఖ్యం కాదని, నా జీవిత ఆశయం ఒకటేనని, ఆ మహానుభావుడు కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహనరంగా పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుచున్నాను. నా ఆధ్వర్యంలో ఎన్నికల ముందు గత వైసీపీ ప్రభుత్వం జిల్లాకి రంగా పేరు పెట్టాలని 7000 అప్లికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వారు పట్టించుకోలేదు. అందువల్ల రంగా గారి అభిమానులు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి రంగా అభిమానుల కోరిక ఒకటే. ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు అందరికీ నేను సవివరంగా నమస్కరిస్తూ రంగా పేరు కృష్ణా జిల్లాకి పెట్టవలసిందిగా కోరుతున్నాను అని తెలిపారు. త్వరలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరినీ కలిసి విజ్ఞప్తి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు తెలియజేశారు.
ఎందుకంటే ఇంటి పేరు ఎవరికీ తెలియదు, కానీ బుల్లెట్ ధర్మారావు గారు అంటే మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన అలా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని రాధారంగా మిత్రమండలి ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడిగా మరి ఎన్నో కార్యక్రమాలు, కమిటీలు, ఆ కమిటీల ద్వారా ఎవరికైతే ఏ ప్రభుత్వానికైతే బాగుంటుంది అనేది ఆలోచన చేసి ఆ మద్దతులు ఇవ్వటం.
బుల్లెట్ ధర్మాన్నయ్య విదేశాల నుంచి విజయవంతంగా పర్యటన ముగించుకొచ్చిన సందర్భంగా చిన్న సభను ఏర్పాటు చేసి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి అడ్వకేట్, సామాజికవేత్త, సొసైటీలో తన బాధ్యతని ఎప్పుడూ ఏమరకుండా ప్రతి కష్టాన్ని, ప్రతి సమస్యని పరిష్కార మార్గంగా ఆలోచించి సమాజానికి ఒక రకమైన దిక్సూచిగా ఉంటూ ప్రజలకి మేల్కొల్పుతూ సమస్య మీద టార్గెట్ పెడుతూ ముందుకు వెళ్తున్నటువంటి లంకిశెట్టి బాలాజీ గారికి ఈ సందర్భంగా.
దేశంలో రైతు బజార్లు ఉండేటువంటి మన కూరగాయలు ఎలా ఉంటాయి, బచ్చల కూర తినొచ్చు మనం, గోంగూర కొనొచ్చు, వేరుశనగకాయలు కొనుక్కోవచ్చు. ఇక్కడ ఉండేటువంటి చాలా ఫ్రెష్గా ఉండేటువంటి కూరగాయలన్నీ కూడా అక్కడ పండించేటువంటి రైతులే తీసుకొచ్చి అమ్ముకునేటువంటి మార్కెట్ని వారు నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. అలాగే బాలాజీ గారు కూడా ఆ మధ్యకాలంలో వేరే కంట్రీ వెళ్ళారు. అక్కడ ఉండేటువంటి విధానాలు ఇవన్నీ కూడా మనకి కళ్ళ కట్టిన.
హైదరాబాద్లో మా దగ్గర రండి, మా దగ్గర రండి, మాకు మీటింగ్ చెప్పండి అని చెప్పి లాక్కుపోతూ ఉంటారు. నేను ఒకసారి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాను మా బిజినెస్ తరఫున. ఆయన అప్పుడే బావగారు సపరేట్గా వెళ్ళాల్సిందే కానీ మీతో పాటు నాతో పాటు వస్తే సాగదండి మీకు, నన్ను ఒకసారి కూర్చొని ఎవరండి అన్నాడు. అందుకనే ధర్మ గారికి ఇంకా అమెరికానే కాదు ఇంకా విదేశాల్లో ఇంకా మంచి పేరు రావాలని, అలాగే ఈ కాపుని మన మున్నూరు కాపు పెట్టాడు, చూశాను నేను.
ఇదే ఒక తేదీ ఒక ఎజెండా కానీ నిర్ణయిస్తే ఈ హాల్ సరిపోదు ధర్మారావు గారి సన్మానానికి. మరి అనుకోని పరిస్థితుల్లో ఈ సమావేశం జరుగుతుంది. దయచేసి నేను మాట్లాడే ప్రతి అంశం కూడా మీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు నేను మాట్లాడతాను. ఇక్కడ ఉన్నది కొద్దిమందే కావచ్చు, ఒక్క అడుగు మహాత్మా గాంధీ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడు, ఒక్క అడుగు మోడీ గారు విశ్వగురువు అయ్యాడు. అలాగే నేను చెప్పే మాటలన్నీ కూడా శ్రద్ధగా ఆలకించి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియజే.
ఆత్మీయ సమావేశాలకు విచ్చేసిన వేదిక మీద పెద్దలకు, నా తోటి మిత్రులకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దేవుడు భక్తి ఎక్కడైనా ప్రదర్శించవచ్చు, కానీ ఒక రంగా గారు భక్తుడు విదేశాల్లో ప్రచారించడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయంలో ధర్మారావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you అండి. మన కృష్ణా జిల్లా, మన ఆంధ్రుడు గురించి అమెరికాలో ఆయన పుట్టినరోజు చేయటం, ఆయన గురించి చెప్పటం, ఇతరులను అందరినీ ఐక్యత చేయటం అన్నీ మాకు కళ్ళ కట్టినట్టు కార్యక్రమాలు బాగా చూపించారు. అలాగే బీచ్ చూపించారు, రైతు బజార్ చూపించారు, అక్కడున్న అలవాట్లన్నీ చూపించారు. మీరు ఒకటి మర్చిపోయారండి, దొరసానితో ఫోటో ఎందుకు తీశారు?
సమాజంలో మనం చూసే వాళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకులు. వాళ్ళు సమాజంలో నాయకులందరూ వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ వాళ్ళ అనంతరం వాళ్ళందరూ వదిలేశారు వాళ్ళు. కానీ ఆ విషయాన్ని మా యొక్క ధర్మారావు గారు మళ్ళీ సమాజంలో వెలుగులోకి తీసుకొచ్చి అలాంటి వాళ్ళ వ్యక్తులు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కానీ.
ఈ ఒక రాధారంగ మిత్ర మండలి అనేది ఒక కాపు కులానికి సంబంధించిందే కాదు, దీంట్లో అన్ని కులాలని కూడా సమన్వయం చేస్తూ ఇక్కడ కమిటీలు అనేది వేస్తాం జరుగుతుంది, నువ్వు ఉండాలన్నాడు. అన్న నాకేం తెలియదు, ముందర నువ్వు నడిపించాల్సిందే, నా దగ్గర అయితే రూపాయి లేదు, నేను భోగరాజు పట్టాభి సీతారామయ్య అంటే ఓ బ్రాహ్మణ కులం అని ముద్ర వేస్తున్నారు నాకు, భోగరాజు పట్టాభి సీతారామయ్య కూడా ఓ బ్రాహ్మణ కులంతో చేస్తున్నారు, దానికి కూడా మీ మద్దతు కావాలంటే మరి లంకిశెట్టి బాలాజీ గారు కానివ్వండి, మాదివాడ రాము గారు, మరి బాలశౌరి గారితో మాట్లాడి మరి మాదివాడ రాము గారు కూడా ముందుండి నడిపించారు. ఎందుకంటే
బాలాజీ గారు చెప్పినట్టు విదేశాల్లో మచిలీపట్నం వాడిని వినిపించిన ఆయన అమెరికాలో చాలామంది వెళ్తారు, మచిలీపట్నం నుంచి కూడా చాలామంది వెళ్తారు వస్తారు అంతవరకే. కాకపోతే మచిలీపట్నం ఎక్కడుంది, విజయవాడకి ఎంత దూరంలో ఉందని.
మనం చెప్పాల్సింది ఏంటంటే బుల్లెట్ ధర్మ గారికి స్వాగతం. Welcome to India sir. Okay sir, thank you. నా పేరు సయ్యద్ సిరాజుద్దీన్ అండి. రంగా గారన్నా, రంగా గారి ఆశయాలన్నా, ఆయన చేసిన మంచి పనులు నాకు చిన్నప్పటి నుంచి నాటుకుపోయిన మనసులో. ఎందుకంటే ఒక వర్గానికే కాదు, ఒక మతానికే కాదు.
మరి నేను అమెరికా పర్యటనకు వెళ్ళి 3 నెలలైంది. ఈ రోజునే తిరిగి రావడం జరిగింది. కానీ మా బావగారు శ్రీను గారికి తెలియని విషయం ఏంటంటే అంత అర్జెంట్గా పెట్టేశారని అన్నారు. వాస్తవంగా నేనేం పెట్టింది కాదు బావగారు. రాధారంగా మిత్రమండలి రాష్ట్ర కమిటీ, మహిళా కమిటీ, మా రేవతి సెంటర్లో రంగా గారి విగ్రహ కమిటీ సభ్యులు నాకు ఫోన్ చేసి మీరు రాగానే మేము ఇలా చేయాలనుకుంటున్నాం అన్నారు. తప్పకుండా మీ యొక్క ఆనందాన్ని నేను ఎప్పుడు కాదన్ను, ఓకే అన్నానండి. దానికి కూడా గల కారణం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను రావడం వల్ల నేను మొన్న కూటమి గెలుపుకి ఎంతో కృషి చేశాను, అందరూ తెలిసిన విషయమే. వాళ్ళందరూ కూడా 40 నియోజకవర్గాల్లో నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు నేను వెళ్తాను. నా జీవితాశయం ఒకటే, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆ మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజుల్లో నా బుల్లెట్ మీద ఎక్కించుకుని తిరిగాను కాబట్టి బుల్లెట్ రామని వాళ్ళు నాకు మహానుభావుడు పెట్టిన భిక్షే. అలాంటిది నేను అమెరికాలో మరి వెళ్ళి నా సొంత పనులే కాకోకుండా అక్కడున్న మన కాపు సోదరులు అందరినీ కూడా 15 రోజులు నేను నిర్విరామంగా కష్టపడి వాళ్ళందరూ, ఎందుకంటే రంగా గారి జయంతి వచ్చింది. గత సంవత్సరం 77లో మన ఈ 77వ జయంతికి మన కొల్లు రవీంద్ర గారు భారీ ఎత్తున చేసి బాగా స్పీచ్ ఇచ్చారు, బ్రహ్మాండంగా జరిగింది. అలాగే అమెరికాలో నేను ఉన్నాను, ఏంటా పరిస్థితి, ఏదైనా కానీ ఇక్కడ నేను చెయ్యాలి అని నాలో ఒక పట్టుదల ఉండి ఎవరెవరు ఉన్నారు ఏంటంటే మాదివాడ రామన్ అంటే మా తమ్ముడు ఉన్నాడని నెంబర్ ఇచ్చాడు ఆయన.
ఆయన ఫోన్ చేస్తే, సార్ నేను కాలిఫోర్నియా కాదు, నేను ఎక్కడో టెక్సాస్లో ఉన్నాను అన్నాడు. అట్లా చాలా మంది నెంబర్లు ఇస్తే ఎక్కడ కూడా పొందలేక ఆఖరికి ఒక ఐదుగురు పట్టుకోగలిగాను కాలిఫోర్నియా. ఆ కాలిఫోర్నియా ఐదుగురు ఐదుగురు కలిపి అట్లా ఆప్త అంటే మా అందరికీ కూడా ఈ తానా అనేది చౌదరి అందరూ ఎలా పెట్టుకున్నారో ఈ ఆప్త అనేది కాపులు కూడా పెట్టుకున్నారు. దీనికి నన్ను ఆ రోజున నేను మాట్లాడితే వాడు ఏమంటారంటే, ఆప్తాలో అయ్యా మరి ధర్మ గారు వచ్చారు, రంగా గారు ఆ రోజున తిరిగి వాళ్ళు రాధారంగ మీద నడిపిస్తూ మొన్న కూటమి పవన్ కళ్యాణ్ గారి గెలుపు బాగా భారీ ఎత్తున కృషి చేశారు, అంతకుముందు ప్రజారాజ్యం చిరంజీవి కూడా చేశారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే, ఇంతవరకు మేము ఏనాడు చేయలేదు కదా, మరి పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి చేసాం ధర్మ గారు అంటే, లేదయ్యా వాళ్ళు తానా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి మనం చేసుకోవడం తప్పులేదని చెప్పి వాళ్ళకి నేను చెప్పడం, వాళ్ళు 2 రోజులు మేము చెప్తామని జూలై 2వ వరకు నాకు నమ్మకం లేదు. 2వ తారీఖు నాడు తప్పకుండా మేము మీ ప్రోగ్రాం పెట్టామండి అని దాదాపు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ సొంత డబ్బులు, అంటే వాళ్ళకి 5 లక్షలు అంటే పెద్ద సమస్య కాదు, డాలర్లో వాళ్ళు పెట్టి 300 మందికి ఆ రోజున భోజనాలు ఏర్పాటు చేసి రంగా గారి కేక్ కట్ చేసి అక్కడ 78వ జయంతిని అక్కడ రంగా గారిని చేయటం అంటే నిజంగా నేను నా జీవితంలో నాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఒక మైలురాయి అన్నమాట. నేను ఇప్పటికీ 35 సంవత్సరాలు తిరిగింది ఒక ఎత్తు అయితే కేవలం మన ఇండియాలో చేసాం, అలాంటిది అమెరికాలో కూడా నేను సాధించానని నాకు ఎంతో ఆనందం కలిగింది. మరి అట్లాంటిది ఈ రోజున బంధం నేను వస్తే ఈ రాధారంగ మిత్రమండలి మహిళా సభ్యులు కానీ, మా స్టేట్ బాడీ సభ్యులు కానీ, మరి విగ్రహ సభ్యులు వీళ్ళందరూ కూడా సమిష్టిగా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు. మరి రంగా గారు అందరూ వాడని ఇందాకనే మరి రాము గారు చెప్పడం కానీ మరి బాలాజీ గారు చెప్పడం, నేను అలాగే 11 మందితో రిజిస్ట్రేషన్ చేశాను. అధ్యక్షుడిగా నేను, ఉపాధ్యక్షుడిగా మాలా మాదిగా, అంటే కులాలను అన్ని సమైక్యం చేసుకొస్తున్నాను అనడానికి నిదర్శనం చెప్తున్నాను అనమాట. అలాగే యాదవ్ నాయన సిద్ధ కార్తీక్ యాదవ్ గారు రాయల్ గారు, ఆయన రాధారంగ మిత్రమండలికి జనరల్ సెక్రటరీ అండి. అలాగే మరి మా పివి ఫణికుమార్ బ్రాహ్మణోత్తముడు, మరి ఆయన ట్రెజరర్గా వేసామని. అట్లా మరి ముస్లిం మైనార్టీ మరి సిరాజుద్దీన్, సయ్యద్ సిరాజుద్దీన్ మొదటి నుంచి రంగా గారి వీరాభిమాని. అన్న నా కులంతో పని లేదు, రంగా గారు అంటే నా ప్రాణం, నాకు ఆయనలో నాకు పదవి ఏదైనా నేను ఇంట్రెస్ట్ చేస్తానన్నా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా మరి ముస్లిం మైనార్టీ అయినా కూడా నాకు ఇక్కడ కులం లేదు, ఎందుకంటే రాధారంగ మిత్రమండలి కులం లేదు, ఇక్కడ అన్ని కులాలను కలుపుకొని మేము ముందుకెళ్తున్నాం కాబట్టి మొన్న పవన్ కళ్యాణ్ గారికి మేము ఈ రాధారంగ మిత్రమండలి సపోర్ట్ చేశాం. ఇదే వాణి అక్కడ అమెరికాలో కూడా వినిపించాం. వాళ్ళందరూ కూడా అయితే నేను ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఒప్పుకుంటే ఏదో నాకేదో గొప్ప ఇది వస్తుందని ఇలాంటి నేను ఎన్నో చూశాను. అయితే కానీ నా ధ్యేయం నా ఆశయం ఒకటే, ఎట్లాగైనా కానీ కీర్తిశేషులు వంగవీటి మోహన రంగా గారి పేరు మన కృష్ణా జిల్లాకి పెట్టించాలనేది నా జీవితాశ, నా